మంజునాథ్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంతమంది నాయకులు పార్టీలో చేరినందుకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోనికి ఆహ్వానిస్తున్నానని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఎన్నికల సమయంలో మంచి సమయంలో పార్టీలో చేరుతున్నారు కాబట్టి మీకు అన్ని విధాలుగా నా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని, వాళ్ళ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, వాళ్ళ సమస్యల్లో భాగం పంచుకుంటానని, ఒక కుటుంబ సభ్యుని మాత్రమే వీళ్ళందరికీ నేను అన్ని విధాలుగా సహాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. పార్టీలో చేరుతున్న వారందరికీ హామీ ఇస్తున్నా, మీకు అత్య తదిక తగిన ప్రాధాన్యత ఇస్తా. ఎక్కడో కొత్తగా చేరిన ఆలోచన మాకుండదు. ఏ ప్రతిఫలాంశ లేకుండా పార్టీకి సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చారు కాబట్టి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ నేను రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇకపోతే ఈ ఎన్నికలు మే పదమూడవ తేదీ జరుగుతున్నాయి. ఇవి సాదాసీదా ఎన్నికలు కాదు, ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ నిర్దేశించే ఎన్నికలు, మనందరి భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు, మన తలరాతలు రాసే ఎన్నికలు. ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు ఏదైనా పొరపాటు చేస్తే చాలా చాలా కష్టాలు మనకు వస్తాయి. మీరు ఉండే పనిలే, మేము ఉండే పనిలే, అందరూ బెంగళూరు వెళ్ళిపోతుంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి చాలా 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 దారుణంగా ఉంది. ఏ ఒక్కరూ ఆనందంగా లేరు. ఎస్సీలు ఆనందంగా ఉన్నారా? ఎస్టీలు ఆనందంగా ఉన్నారా? బీసీలు ఆనందంగా ఉన్నారా? మహిళలు ఆనందంగా ఉన్నారా? మైనార్టీలు ఆనందంగా ఉన్నారా? యువత ఆనందంగా ఉందా? విద్యార్థులు ఆనందంగా ఉన్నారా? రైతులు ఆనందంగా ఉన్నారా? ఎవ్వరూ ఆనందంగా లేరు. అందరికీ అన్ని బాధలు పెట్టాడు. ఇంకా చివరకు మనమల్లే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పెడుతున్నాడు. వాళ్ళమ్మ విజయమ్మ ఈయన జైల్లో ఉంటే రాష్ట్రమంతా తిరిగి పర్యటించి పార్టీకి ప్రాణం పోసింది. ఆమెను తరిమేశాడు హైదరాబాద్కి. చెల్లెలు షర్మిల, ఆమె కూడా రాష్ట్రమంతా తిరిగి పర్యటించింది. వాళ్ళన్న జైల్లో ఉంటే పార్టీకి ప్రాణం పోసింది. ఆమెను బయటకు పంపించాడు. మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, తల్లికి చెల్లికి న్యాయం చేయలేని ఈ వ్యక్తి, ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో ఉండే మూడు కోట్ల మంది మహిళలకు, ఆడపడుచులకు న్యాయం చేస్తారని మీరు ఆలోచన చేస్తున్నారా? సాధ్యమా? నమ్ముతారా మీరు?